మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. రవి గ్రహ మార్పు. మనకి ప్రతి నెల కూడా రవి మార్పు చెందడం అనేది జరుగుతుంది. అయితే మనకి రవి మార్పు చెందినప్పుడు అల్లా కూడా మనకి సంక్రమణంగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అంటే ప్రతి నెల కూడా ఒక రాశి నుంచి ఇంకొక రాశిలోకి మార్పునప్పుడు దాన్ని సంక్రమణంగా చెప్తాం. అయితే ఇక్కడ రవి మామూలుగా చూసుకున్నప్పుడు ఆ మార్పు చెందినప్పుడు అక్కడ ఉండే భావ అంటే ఏ రాశిలో ఉన్నాడో ఆ రాశి ఏ భావం అవుతుందో ఆ భావాన్ని బట్టి మిగిలిన రాశుల వాడికి శుభాశుభ ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది. రవి సహజంగా కారకత్వాలు కానీ చూసుకున్నప్పుడు రవిని తండ్రిగాను అలాగే ఆత్మకారకుడుగాను గ్రహాలన్నిటిలో కల్లా కూడా రవిని రాజుగాను చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే రవి రాజకీయ పరంగాను వీళ్ళకి ముఖ్యంగా పట్టుదల, ఏదైనా ఒక చేయాలనే తపన, దర్పం అంటే ఒక అథారిటీ, ఇది ఎందుకు చేయరు అనే ఒక అధికారాన్ని చూపించడం. అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు అంటే స్టేట్ కానీ సెంట్రల్ కానీ ఏదైనా సరే గవర్నమెంట్ ఉద్యోగాలకి రవి కానీ జాతకంలో బాగా ఉంటే ఈ యొక్క వీళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగాలు రావడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళకి రవి కానీ జాతక ప్రకారం కావచ్చు, ఏదైనా సరే ఉచ్చ స్థితిలో ఉంటే రవి కానీ అప్పుడు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు వాళ్ళు పొందడం అనేది జరుగుతుంది. అయితే రవి కారకత్వాల్లో చూసుకున్నప్పుడు ఏదైనా సరే రవి ప్రతిదాన్ని కూడా సాధించుకోవాలి. రాజు ఎలా ప్రతిదాన్ని చేజిక్కించుకోవాలని చూస్తాడో అలాగే రవి కూడా ప్రతి అవకాశాన్ని కూడా వదులుకోకుండా దాన్ని ఒక స్టెప్ బై స్టెప్ ఎదగడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అలాగే దండన, ఏదైనా రాజదండన అని చెప్తాం కదా, అలాగే ఇతర వాళ్ళకి దండించడంలోనూ, ఇతరులని గట్టిగా మాట్లాడడంలోనూ, అహంకారము దర్పము చూపించడంలోనూ కూడా రాజుకి ఈ యొక్క రవి అనేది మనం కారకత్వాలుగా చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే పోలీస్ శాఖ, సైబర్ సెక్యూరిటీ వీటన్నింటికీ కూడా ఈ రవికి సంబంధించిన సంబంధం అనేది మాత్రం తప్పనిసరిగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి రవి ఇప్పుడు మనకి ఈ మార్చి 16వ తారీఖున అంటే 16/3/2024 నుండి మనకి ఈ యొక్క రవి మార్పు చెందడం అనేది జరుగుతోంది. ఎప్పటి వరకు అని అనుకున్నప్పుడు మనకి ఇంచుమించు నెక్స్ట్ మంత్ అంటే మార్చి నుంచి మనకి ఇంకొక నెల పాటుగా ఈ రవి ఎప్పుడైతే మార్పు చెందుతున్నాడో, ఎక్కడి నుంచి వెళ్తున్నాడో అని అంటే ఆయన కుంభరాశిలోంచి మనకి మీనరాశిలోకి ప్రవేశించడం అనేది జరుగుతోంది. కాబట్టి దీనివల్ల ద్వాదశ రాశుల వారికి రవి గ్రహము శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఇస్తాడో మనం ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశిలోకి మనకి మఖ 1 2 3 4 పాదాలు, అలాగే పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదము సింహరాశిలోకి వస్తాయి. ఎప్పుడైతే ఈ సింహరాశి రాశ్యాధిపతి అయిన రవి అష్టమ స్థానంలోకి సంచారం చేయడం అనేది జరుగుతుందో అప్పటి నుంచి కూడా కొంత వ్యతిరేక ఫలితాలు ఏర్పడ్డాయి. ఎందుకంటే రాశ్యాధిపతి అష్టమంలో చేరడం, అందులో ఆల్రెడీ అక్కడ అష్టమంలో రాహు ఉండడము, ఇవన్నీ కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు. అంటే ప్రతిదానికి భయపడిపోతూ ఉండడం, అంటే ఏ సమస్య వచ్చినా కూడా భయపడుతూ ఉండడం, దాన్ని అతిగా ఆలోచించడం, అలాగే సమయానికి భోజనం లేకపోవడం, అలాగే ఏది మాట్లాడినా కూడా అంటే బయట వాళ్ళతో కోపంగా మాట్లాడడం వల్ల కావచ్చు, లేకపోతే మనం చేసే వృత్తి ఉద్యోగ రీత్యాల్లో వల్ల కావచ్చు, ఏదైనా సరే కొంత శత్రువులు అధికంగా ఏర్పడము, అలాగే ఎవరైతే నా అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే అప్పటి వరకు ఇష్టపడిన వాళ్ళు ఉంటారు, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, వాళ్ళతో అకారణంగా గొడవలు రావడం, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం అనేది కనబడుతుంది. అలాగే వీళ్ళకి వీళ్ళు చేసే పనులు అంటే తలాతొక్క లేని పనులు ఒక్కోసారి చేస్తూ ఉండడం వల్ల పై అధికారుల యొక్క ఒత్తిడికి గురి అవ్వడం, ఇలాంటివన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. అలాగే ఇబ్బందులు అంటే ఏదో రకమైన అమ్మయ్య కూర్చుందాం ప్రశాంతంగా అని అనుకుంటే మాత్రం ప్రశాంతంగా కూర్చోలేని పరిస్థితి, ఏదో ఒక ఆలోచనలు ఉంటూ ఉండడం, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ మనకి కనబడుతూ ఉంటాయి ఈ యొక్క రవి అష్టమ స్థానంలో సంచారం చేయడం వల్ల. అలాగే ఎక్కువగా అశుభ వార్తలు వింటూ ఉండడం, అంటే ఎవరికో ఏదో అయిందనో బాగాలేదనో, లేకపోతే ఆప్తులకి ఏదో అనారోగ్య సమస్యలు కొంచెం అవి ఆందోళన కలిగించడం, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ కనబడుతూ ఉంటాయి. అలాగే ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నప్పుడు అష్టమ స్థానం కాబట్టి ఆరోగ్య విషయాల్లో కాస్త ఎప్పటికప్పుడు జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే ఎప్పుడూ కూడా అతిగా కోప్పడిపోతూ ఉండడం, ప్రతి చిన్న విషయానికి కూడా ఎక్కువగా రియాక్ట్ అవుతూ ఉండడం, ఇలాంటివన్నీ కూడా ఈ సింహరాశి వాళ్ళకి ఈ రవి అష్టమ స్థానంలో సంచారం చేయడం వల్ల ఇక్కడ వీళ్ళకి కనపడుతూ ఉంటుంది. కాబట్టి కాస్త ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండడం, విద్యార్థిని విద్యార్థులు కూడా తోటి విద్యార్థులతో ఉండేటప్పుడు మెలిగేటప్పుడు జాగ్రత్తగా ఉండడం, ఏదైనా పరీక్షలు రాసేటప్పుడు అది కూడా కాస్త కొంచెం, ఎందుకంటే అష్టమ స్థానం అనేటప్పటికి ఆకస్మిక నష్టాన్ని కలగజేస్తూ ఉంటుంది. కాబట్టి ఆ నష్టం అనేది ఏ రూపంలో వస్తుందో తెలియదు. కాబట్టి ఇలాంటి విషయాల్లో జాగ్రత్త వహిస్తూ ఉండాలి. స్త్రీలు అయితే మాత్రం స్త్రీలు కూడా ఆరోగ్య విషయాల్లో కావచ్చు, భర్త ఆరోగ్య విషయాల్లో వాటిల్లో ఎప్పటికప్పుడు శ్రద్ధ తీసుకుంటూ ఉండడం అనేది మంచిది. అలాగే ముఖ్యంగా ఈ యొక్క రవి అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు ఈ ఒక రకమైన భయంకరమైన పీడకలలు రావడం, ఆ కలల్నే తలుచుకుంటూ ఉండిపోవడం ఇలాంటివి కూడా ఉంటాయి. కాబట్టి కాస్త కలల్ని కలలుగానే వదిలేయండి, ఎక్కువగా ఇబ్బంది పడవద్దు. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా కాస్త ఒత్తిడి ఉంటుంది. అన్ని రంగాల వారికి కూడా సామాన్యమైన ఫలితాలు గోచరించడం అనేది జరుగుతుంది. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతి నిత్యము తప్పనిసరిగా వీళ్ళ ఆదిత్య హృదయ పారాయణ కానీ, రామరక్షా స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడం, ప్రతిరోజు కూడా గోదర్శనం చేసుకోవడం, కుదిరితే ఈ రవి ఉన్న సంచరించే సమయంలో 4 ఆదివారాలు కూడా నియమాలు పాటించడం, గోధుమలు నానబెట్టి ఎంతో కొంత గోధుమలు నానబెట్టి గోవు తినిపించడం, లేదా గోధుమలు నానబెట్టడం కుదరకపోతే ఏ చపాతీలైనా కూడా పెట్టవచ్చు చేసి ఇలాంటివి పెట్టడం ద్వారా కొంత ప్రతికూల ఫలితాలు తగ్గడం అనేది జరుగుతుంది. మనం ఇప్పుడు రవికి సంబంధించి ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే సహజంగా ఇప్పుడు మనం తెలుసుకున్నవన్నీ కూడా గోచార ఫలితాలు. అయితే గోచార ఫలితాలు అనేవి కొంతవరకు ఫలితాన్ని ఇవ్వడం అంటే ఒక 30% ఈ గోచార ఫలితాలు వీళ్ళకి అనుకున్నట్టుగా ఫలితాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా మిగిలిన గ్రహాల యొక్క వీక్షణ, వాటి యొక్క స్థితి, అవి ఇచ్చే శుభాశుభ ఫలితాలు కూడా కొంతవరకు ఆధారపడడం అనేది జరుగుతుంది. అందులోనూ రవి ఈ యొక్క మనం ఏదైతే ఇప్పుడు చెప్పుకున్నామో రవి యొక్క కలయిక మిగతా గ్రహాలతో కలిసినప్పుడు వాటి యొక్క శుభాశుభ ఫలితాలు కూడా కొంత మార్పు చెందుతూ ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం ఈ గోచార ఫలితాలతో పాటుగా జన్మజాతక ఫలితాలు కూడా తప్పనిసరిగా పరిశీలనలోకి తీసుకోవాలి. అంటే మనం పుట్టిన సమయము ఏదైతే ఉందో ఆ సమయము, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా, ప్లేస్ ఆఫ్ బర్త్ ఇవన్నీ చూసుకుని వాటి ద్వారా మనం ఒక జన్మ జాతకం అంటే వ్యక్తిగత జాతకం అనేది వస్తుంది. ఆ వ్యక్తిగత జాతకానికి ఈ గోచార ఫలితాలను అనుసంధానం చేసుకుని రెండింటినీ కలిపి రిజల్ట్స్ చూసుకుని ఈ సమయంలో మనం ఏ పని చేపట్టవచ్చు, ఏ పని చేపట్టకూడదు, లేకపోతే అసలు మనం ఆలోచనలు ఏంటి, వివాహానికి సంబంధించి కావచ్చు, విద్యకు కావచ్చు, కొత్తగా ఏమైనా వ్యాపారాలు చేపట్టేటప్పుడు కావచ్చు, ఏ రకమైన వాటికైనా సరే ఈ గోచార ఫలితాలతో పాటు జన్మజాతకంలో మీకు జరుగుతున్న మహర్దశలు ఏమిటి, అంతర్దశలు ఏమిటి, ఏది బలంగా ఉంది, గోచారం బలంగా ఉందా లేకపోతే జన్మజాతకం బలంగా ఉందా, లేకపోతే ఏదైనా తప్పదు ఈ పని ఒక పని చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా మనకి అంటే ఎటువంటి పరిహారాలు చేయడం ద్వారా ఇప్పుడు చేపట్టే పని ముందుకు వెళుతుంది, ఇలాంటివన్నీ కూడా గోచారంతో పాటు జన్మజాతక ఫలితాలను కూడా తప్పకుండా పరిశీలనలోకి తీసుకుని అప్పుడు ముందుకు వెళ్ళడం అనేది చేయడం ద్వారా కాస్త అనుకూలమైన ఫలితాలు మరింత ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.